2014లో ఏ అబద్ధాలు అయితే చెప్పారో మళ్ళీ 2024లో అదే అబద్ధాలు చెప్పుతున్నారు. ప్రజానికం దగ్గరికి వెళ్ళి అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పని ఒక గ్రాఫిక్స్ రాజకీయాలు. ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గ్రాఫిక్లు రాజకీయాలు చేస్తారు. మళ్ళీ కొత్తగా మన నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యుడు గద్దె రామ్మోహన్ గారు కొత్తగా గ్రాఫిక్స్ రాజకీయం మొదలుపెట్టారు. ఆ వీడియో చూసారు ఎవరన్నా? ఏముంది ఆ వీడియోలో? రిటైనింగ్ వాళ్ళ మీద గట్టిగా కొట్టి నేనే కట్టించా అని చెప్పే విధంగా ఇలా సవర తీసుకుంటూ వెళ్ళారు. ఈరోజు చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తారు రిటైనింగ్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కట్టారని చెప్పని. వీళ్ళు గ్రాఫిక్స్ రాజకీయాలు చేస్తే మనం నమ్ముతామా? ఒక ట్రైన్ వస్తుంటే ట్రైన్లో జనాభా ఎవరు లేకపోయినా ఏదో చెయ్యి ఊపుతా ఈ విజయవాడ నగరానికి నేనే స్టేషన్ తీసుకొచ్చానని చెప్పిన విధంగా ఇదయ్యారు. మరి చల్లారావు గారికి గుర్తుందో లేదో, అప్పట్లో గద్దె రామ్మోహన్ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు విజయవాడ నగరంలో ఒక వార్త ఉండేది, రామ్మోహన్ గారు హీరోగా పనిచేయాలంటే, హీరోగా వెళ్తారంటే, సినిమాల్లో నటిస్తారంటే అని చెప్పని. పాపం 70 ఏళ్ళ వయసులో ఆయన కోరిక తీర్చుకున్నారు ఆ వీడియో ద్వారా. నడుచుకుంటా స్కూటర్ మీద వెళ్తా, సైకిల్ మీద వెళ్తా, ట్రైన్లో ఖాళీ ట్రైన్ని సవర తీసుకుంటా, వెనకమాల Kgf బ్యాక్గ్రౌండ్ పెట్టుకుని ఆ విధంగా ఈరోజు మళ్ళీ కొత్తగా గ్రాఫిక్స్ రాజకీయం Telugu Desam Party వాళ్ళు చేస్తున్నారు.
మిర్చి పండు ఏషాలు గీశాలు పక్కన పెట్టి మాటే వినుండ్రి.